హాయ్ ఫ్రెండ్స్, వాన చూడండి కువైట్లో ఎలాగా పడుతుందో. వామ్మో, మబ్బు, వాన, చలి. చూడండి, నీళ్ళు చూడండి. వాన వచ్చినా పోవాల్సిందే, వంకడొచ్చినా పోవాల్సిందే, ఏదొచ్చినా పోవాల్సిందే. పనులైతే నిలిపేదే ఉండదు, సాలిచ్చేదే ఉండదు. ఇక్కడ పరిస్థితులు అలాగా ఉంటాయి. నేనైతే స్వెటర్ గానీ వేసుకోకుండా వచ్చేసాను బయటకైతే. బాబోయ్, చిన్న చలి లేదు, వాన. నా బురక అయితే మొత్తం నానిపోయేది. చూడండి, ఆంది చెట్టు చూడండి, ఆడ ఆంది చెట్టు ఉన్నది. మన ఇంటికాడ ఆంది చెట్టు ఉంటుంది చూడు, అది వచ్చేసి గనేరు చెట్టు, మన మామూలు గనేరు చెట్టే. అది వచ్చేసి తెల్ల గనేరు చెట్టు. నేను మళ్ళీ బకాలేకి పోయి కొబ్బసులు తీసుకొని పోవాలా, కొబ్బసులు తీసుకొని రమ్మని చెప్పింది. అది వచ్చేసి మందారపు చెట్టు అక్కడ, అది వచ్చేసి మల్లి చెట్టు. చూడండి, ఇప్పుడు నేను ఫోన్ తీసుకుండేదా, వీడియో చేసేదా? నా బురకా పట్టుకుండేదా? చూడండి వాన, వాన పడుతాంది, పడుతాంది పైన. చూడండి, చూడండి, చూడండి. ఏంటి? ఓ, ఏమే? పోతా ఉండా పనికి? ఇంకెప్పుడు పోతావు? నువ్వైతే పని చేసుకొని వచ్చా ఉండవు. అక్కడెక్కడ పోతా ఉండవే? అటు పోతా ఉండవా? ఓ, ఓ అమ్మా, ఓ అమ్మ. కావాలా ఆయన వచ్చాన్నాడు చూడ. ఎంత బురద నీళ్ళు పోయినా. చూడండి ఫ్రెండ్స్, గల్ఫ్లో కష్టాలు ఇలాగుంటాయి.
మన ఇంటి దగ్గర అయితే పనికి పోతున్నామంటే అయ్యో ఈరోజు వాన వస్తున్నది, వానలో ఏం పని చేస్తాం పో పోయా రేపు చేద్దాం కానీ అంటాం. ఇక్కడ అలాగ లేదు, వాన వచ్చినా చేయాల్సిందే, ఏమొచ్చినా పావాల్సిందే. Duty duty time to time ఖచ్చితంగా చేయాల్సిందే. పోయే టైంలో వచ్చే టైంలో ఒక అర్ధ గంట లేటుగా వచ్చినా ఒప్పుకుంటారు, కానీ మనం పోయే టైంలో ఒక్క 10 నిమిషాలు లేటుగా పోయినా ఒప్పుకోరు. అది పరిస్థితి. అలాగుంటారు. మన ఓపిక, మన స్థానం, మన మనసు అన్నీ సంపుకొని చేయాల. మన కోపం దాపం అన్నీ సంపుకోవాల. బయట దేశాలలో పనులు చేయాలంటే మన మనసు మనం సంపుకొని చేసుకోవాలి. అప్పటికి మాత్రమే 10 రూపాయలు సంపాదించగలుగుతాము, మన బిడ్డలు మనం సాక్కోగలుగుతాం. అది మనం కోపం పడేదానికి ఇలా, సంతోషం వస్తే సంతోషం పడేదానికి ఇలా, కోపం వస్తే కోపం పడేదానికి ఇలా, ఏడుపు వస్తే ఏడ్చేదానికి ఇలా, మొత్తం మన అన్ని బాధలు అన్నీ సంపుకొని సిద్ధపడితే బయట దేశాలకు వచ్చినాక అన్నీ సంపుకొని సిద్ధపడాలి. అలాగా చూడండి, వాన సాక్సులు అయితే నానిపోయినాయి, బొరక అయితే నానిపోయింది. పోతా ఉన్నా. అయ్యో ఈరోజు ఎందుకు లే పానం బాగాలేదు రావద్దంటారా అన్నారు. ఈరోజు నువ్వు రాలా నీ జీతం కట్ అంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. అబ్బా సపోర్టు తక్కువ, ఏం చేస్తావు?